నమస్తే రాహుల్ గారు.
నమస్తే అండి.
Welcome to digital Mahila.
Thank you.
So Rahul గారు, నేను మీ గురించి చాలా విన్నాను. మీరు మీ ఓన్ మీడియా హౌస్ రన్ చేసుకుంటున్నారు. అలాగే అసలు ఇంటర్నెట్ బిగినింగ్, ఇంటర్నెట్ ఏజ్ beginning, కొత్తగా టెక్నాలజీ వస్తున్న టైంలోనే మీరు ఇంటర్నేషనల్గా కూడా చాలా ప్రాజెక్ట్స్ చేస్తున్నారు. మీ దగ్గర నుంచి కొంచెం నాలెడ్జ్ మా డిజిటల్ మహిళాస్కి షేర్ చేద్దాం అనుకుంటున్నాను.
తప్పకుండా.
సో నేను మిమ్మల్ని వాళ్ళకి సంబంధించిన వాళ్ళ తరపున కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను.
ఓకే.
వాళ్ళకి ఉపయోగపడాలన్న ఇంటెన్షన్ తోనే ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తాను.
చూడండి.
అసలు ఉమెన్ కి డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవడం ఈజీ ఏనా అండి?
చెప్పాలంటే ఈజీ అండి. అంటే దానికి కొన్ని బేసిక్ స్కిల్స్ అనేవి మనకు అవసరం అవుతాయి. కొన్ని ఏంటంటే కొంత టెక్నికల్ పార్ట్ అవసరం అవుతుంది, కొంత స్ట్రాటజికల్ పార్ట్ అవసరం అవుతుంది. ఎందుకంటే అండి, డిజిటల్ మార్కెటింగ్ అనేది చాలా మంది టెక్నికల్ సబ్జెక్ట్గానే భావిస్తారు. యాక్చువల్గా డిజిటల్ మార్కెటింగ్లో technical at the same time brand యొక్క అసలు విషయం, దాని కాన్సెప్ట్ ఏంటి, దాని కోర్ ప్రిన్సిపల్స్ ఏంటి అనేది కూడా మనకు తెలియాలి. Then only మనం డిజిటల్ మార్కెటింగ్ అనేది చేయగలం. డిజిటల్ మార్కెటింగ్ అంటే nothing but it's a kind of marketing అంతే. ఎందుకంటే దానికి డిజిటల్ అన్న టర్మ్ మనం యాడ్ చేసాం. మార్కెటింగ్ అనేది మనకి 500 BCE నుంచి మనకి ఉంది దానికి.
బట్ ఆన్లైన్ లో చేస్తాం కాబట్టి డిజిటల్ మార్కెటింగ్ అంటారు.
ఎస్, ఎగ్జాక్ట్లీ అండి. మొన్నటి వరకు ట్రెడిషనల్ మార్కెటింగ్ నడిచింది, లైక్ బిల్ బోర్డ్స్ కానివ్వండి, బ్యానర్స్ కానివ్వండి, ఫ్లయర్స్ కానివ్వండి.
అవును.
దాన్ని ఇంకా ట్రెడిషనల్లోకి మూవ్ అయిపోయింది. ఇప్పుడు ప్రెసెంట్ ప్రతి ఒక్కరూ మనకి స్మార్ట్ ఎనేబుల్డ్ టెలివిజన్స్ వాడుతున్నారు. మొబైల్స్ అనేది యాజ్ యూజువల్ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర అందరి చేతుల్లోనూ ఉంటున్నాయి. సో ఇది ఒక ప్రైమరీ మీడియం కింద దీన్ని తయారు చేసి దీని ద్వారా మనం యాడ్స్ కనుక డెలివర్ చేస్తే దాన్ని డిజిటల్ మార్కెటింగ్ అంటారు.
Okay.
Common term is marketing.
Yeah.
మనం ఏ రకంగా ప్రమోట్ చేస్తాం అనేది డిజిటల్లోకి వస్తుంది.
బట్ ఇప్పుడు చాలా మంది ఉమెన్ మా దగ్గరికి వచ్చిన వాళ్ళు, ఈ డిజిటల్ మహిళలో చాలా మంది మేము ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ మాకు పెద్దగా లేదు, మేము ఇంటర్మీడియట్ చదువుకున్నాము, లేకపోతే డిగ్రీలో ఏదో కోర్ సబ్జెక్ట్ పూర్తి చేసి ఉన్నాము, బీటెక్ అప్పుడు ఫ్రీ రీఎంబర్స్మెంట్ పెట్టేయడం వల్ల చాలా మంది BTech pass outs, ECE, triple mech, civil ఈ పాస్ అవుట్స్ పెళ్లి చేసుకునే వివిధ ప్లేసెస్ లో వాళ్ళు సెటిల్ అయిపోవడం వల్ల ఇంటి దగ్గర నుంచి చేసుకోవడానికి వాళ్ళకి మొట్టమొదటిగా గుర్తొచ్చేది డిజిటల్ మార్కెటింగ్.
ఎస్.
అయితే ఇందులో చాలా మంది ఉమెన్ మోసపోతున్నారండి. ఎక్కడ మోసపోతున్నారు అంటే డేటా ఎంట్రీ వర్క్స్ అని, ఆ ఇంట్లో నుంచినే మేము చేసేసుకుంటాం, ఈ 5,000 వచ్చేస్తాయి, 10,000 వచ్చేస్తాయి అని.
ఎస్.
సో ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా కూడా డిజిటల్ మార్కెటింగ్ అనేది ఒక ఉమెన్ ఫ్రెష్గా నేర్చుకుని చేయొచ్చా?
దీనికి కొంచెం లెంగ్దీ ఆన్సర్ చెప్తానండి. ఎందుకంటే దీంట్లో కొంత అనాలిసిస్ అండ్ మనకి ఒక అవగాహన కావాలి. చాలా మంది ఈ రోజుల్లో డిజిటల్ మార్కెటింగ్ అనే టర్మ్ ని తప్పుదారి పట్టిస్తున్నారు. ఎందుకు అంటే మీరు ఇంత మనీ కట్టండి, మీరు 300 కట్టండి, 500 కట్టండి, మీకు మేము వర్క్ ఇస్తాం అంటున్నారు. చాలా మంది ఏంటంటే ఆన్లైన్ వర్క్ అనేటప్పటికీ మీరన్నట్టు చాలా మంది ఉమెన్ కి వాళ్ళ ప్రతి ఒక్కరిలో ఒక శక్తి ఉంటుంది, మేము చేయాలన్న ఎంతూజియాజం ఉంటుంది, మేము ముందుకే వెళ్దాం, మనకి ఇంట్లో ఒక సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వస్తుంది అన్న ఆలోచనలో కంప్లీట్ అవేర్నెస్ లేకపోవడం వల్ల, అంటే దీంట్లో ఒక రకమైన ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ అవ్వాల డిజిటల్ మార్కెటింగ్లో. సో చాలా మంది ఏం చేస్తున్నారు, మీరు 1000 కట్టండి, మీకు మేము వర్క్ పంపిస్తాము, మీరు దాన్ని మీరు టెక్స్ట్ పంపిస్తాము, మీరు దాంట్లో ఎర్రర్స్ చెక్ చేసి గ్రామటికల్ ఎర్రర్స్ చెక్ చేసి మీరు మాకు రిటర్న్ ఇస్తే మీకు డబ్బులు ఇస్తాము. ఇలాంటి ఫ్రాడ్స్ అయితే చాలా నడుస్తున్నాయి మార్కెట్లో.
అవును అవును.
ఇవేంటంటే యాక్చువల్గా ఇవి డిజిటల్ మార్కెటింగ్లోకి రావు. బట్ ఏంటంటే ఆ చేసే వాళ్ళు కూడా దానికి ఈ పేరు పెట్టడం వల్ల అది డిజిటల్ మార్కెటింగ్ అంటేనే ఒక రాంగ్ పర్స్పెక్టివ్లోకి వెళ్ళిపోతుంది. యాక్చువల్గా ఇది డేటా ఎంట్రీ వర్క్ అండి, మాన్యువల్ డేటా ఎంట్రీ వర్క్. కానీ వాళ్ళు యాడ్ చేసేది ఎక్కడి నుంచి వస్తుంది? ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ నుంచి ఆ యాడ్ జనరేట్ అవడంతో people are thinking that is a digital marketing అనేది ఒక కంప్లీట్ మిస్లీడింగ్ ప్లాట్ఫామ్ కింద తయారవుతుంది.
అవును.
సో ఎందుకు అంటే సెన్సార్షిప్ లేకపోవటం వల్ల, డిజిటల్ సెన్సార్షిప్ అనేది కంప్లీట్గా మనకి లేదు. సో ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే ఎవరైతే మీరు డబ్బులు కడితే మేము వర్క్ ఇస్తాము, మీరు చేస్తే మేము రిటర్న్ ఇస్తామనే పాలసీని ఎప్పుడు నమ్మద్దు దయచేసి. ఎందుకంటే అన్నీ కూడా స్కామ్స్లోకి వస్తాయి. అలా కాకుండా మనకి మనము ఒక ప్రొడక్ట్ని కానీ, ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది ఉమెన్స్ అండి ఈ రోజున పికిల్ ఇండస్ట్రీలు పెడుతున్నారు, లేదు అంటే కొంతమంది మగ్గం వర్క్ చేస్తున్నారు, కొంతమంది పెయింటింగ్ చేస్తున్నారు, కొంతమంది బొమ్మలు మేకింగ్ చేస్తున్నారు.
అవును.
వీళ్ళందరికీ ఏంటంటే ఒకానొక టైంలో మనకి ప్లాట్ఫామ్ ఉండేది కాదు. యూట్యూబ్ అనేది కూడా రీసెంట్గా 5-6 ఇయర్స్ నుంచి మనకి బాగా వ్యాస్ట్ యూసేజ్లోకి వచ్చింది. Because మనకి ఎందుకంటే మనకి డేటా అన్నది చాలా వ్యాస్ట్గా దొరకటం అన్నది మెయిన్ కాన్సెప్ట్ కింద మనం ఆలోచించవచ్చు. ఇండియాలో డేటా అనేది very cheaper when compared to foreign countries. So ఇక్కడ ఏమైందంటే మనకు ఒక ఎకో సిస్టమ్ అనేది ఫామ్ అయింది. ప్రతి ఒక్కళ్ళు ప్రతి యాప్ని కనెక్ట్ అవ్వగలుగుతున్నారు, నెట్ని యూజ్ చేసుకోగలుగుతున్నారు, మొబైల్లో ఏ రకమైన పనైనా చేయగలుగుతున్నారు. ఇక్కడ దీంట్లో మనం చేయవలసింది ఏంటంటే ఎవరిలో చెప్పిన వర్క్ మనం చేసుకోక్కర్లేదు, ఎప్పుడూ ఫాలో అక్కర్లేదు. మన చేతిలో మొబైల్ ఉండి మనకు కొంత టెక్నికల్ నాలెడ్జ్ ఉండి అసలు మనం ఒక కాన్సెప్ట్ మనం ఇంట్లో స్టార్ట్ చేసాం. ఫర్ ఎగ్జాంపుల్ పికిల్స్ తీసుకోండి. పికిల్స్ ఒక లేడీ స్టార్ట్ చేశారు, ఒక ఆవిడ అనుకుందాం. సో ఆవిడ ఏ మోటోతో తయారు చేసింది ఆవిడ, నా pickles the best in the market అన్న కాన్సెప్ట్.
కావాలి.
ఆ కాన్సెప్ట్ లో కోర్ కాన్సెప్ట్ ఏంటి, నేను వాడే ఇంగ్రీడియంట్స్ చాలా మంచివి అన్నది ఆవిడకి ఒక మంచి పట్టు ఉండొచ్చు. దీన్ని ఆవిడ ప్రమోట్ చేసుకోవాలి.
మేము హోమ్ మేడ్ చేస్తాము, every ingredient is hand pick. ఇలా దీన్ని ప్రమోట్ చేసి దాన్ని బ్రాండ్ స్ట్రాటజీ అంటారు. ఒక బ్రాండ్ అనేది ఎస్టాబ్లిష్ అవ్వడానికి కావాల్సిన టర్మ్స్ ఇవి. ఇది చేసుకుని దాన్ని ఫేస్బుక్లో కానివ్వండి, ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, ట్విట్టర్, అలా వేరియస్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన యూజ్ అండి. ప్రతి ఒక్కటి ఒక్కొక్క డిఫరెంట్ పర్స్పెక్టివ్లో మనకి యూజ్ అవుతుంది తప్ప ఫేస్బుక్ అనేటప్పటికి ఒక వ్యాస్ట్ యూజేజ్, లైక్ ఇప్పుడు గ్రామాల్లో కూడా బాగా యూజ్ చేసుకుంటున్నారు చాలా మంది.
అవును. డిజిటల్ గ్యాప్ అనేది కంపారిటివ్ గా తగ్గింది.
తగ్గింది.
డిజిటల్ లిటరసీ అనేది పెరగడం వల్ల రూరల్ ఏరియాస్ కూడా బాగానే స్ప్రెడ్ అయింది.
పెరగడం. అవుతుంది.
సో ఇది చెయ్యాలి అంటే వాళ్ళు ఏ ప్రొడక్ట్ అయితే ఉన్నారో వాళ్ళు దానిపైన వాళ్ళకి ఒక అవగాహన అనేది ముందర క్రియేట్ అవుతేనే డిజిటల్ గా వాళ్ళు ప్రమోట్ చేసుకోగలుగుతారు.
ఎస్ అండి, రైట్.
ఇప్పుడు కొంతమంది మనం చూస్తూ ఉన్నామండి, ఊరికే క్యాన్వా నేర్చేసుకుని లేకపోతే ఫోన్లో క్యామ్లో రీల్స్ అవి తీయడం వస్తే నేను డిజిటల్ మార్కెటింగ్ చేసేస్తానండి, మీకు మీరు 5,000 ఇవ్వండి చేసేస్తాను అని కొంతమంది మనము మా ఆఫీస్కే చాలా మంది వచ్చిన వాళ్ళు ఉన్నారు. అసలు డిజిటల్ మార్కెటింగ్ని ఎందుకంత తక్కువ చేసేసారు, ఎందుకంత కిందకి స్థాయికి వచ్చేసింది? ఇది క్లయింట్ తప్ప లేకపోతే మార్కెట్ని ఇలా ప్రొజెక్ట్ చేసుకోవడం తప్ప?
సో దీనికి ఇది కొంచెం డీప్ క్వశ్చన్ అండి. ఇది దీంట్లో ఏంటంటే మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి. అంటే ఇది ఒక్కళ్ళ మిస్టేక్ అని మనం చెప్పలేము.
ఓకే.
Because ఎందుకు అంటే
ఎందుకంటేనండి ఇప్పుడు మా కమ్యూనిటీ ఉంది, అందులో ఇంచుమించుగా చాలా మంది ఉమెన్ డిజిటల్ మార్కెటింగ్ నేర్చేసుకుంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక ఇంట్లో కూర్చుని వర్క్ చేసేసుకోవాలన్న ఇంటెన్షన్ తో ఉన్నారు.
ఓకే.
సో వీళ్ళు బయటకు వెళ్ళి క్లయింట్ కూడా తెచ్చుకోలేరు.
రైట్.
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఎవరైనా వచ్చి వాళ్ళకి రెడీగా ప్లాట్ఫామ్ ఇస్తేనే వాళ్ళు చేసుకోగలుగుతారు అనమాట. ఇవి ఎక్కడికి వెళ్ళినా కూడా ఇప్పుడు కెమెరామ్యాన్స్ చేసేస్తున్నారు digital marketing, SEOs digital marketing చేస్తారు, అంటే ప్రతి వాళ్ళు చేసేస్తున్నారు.
అవును.
సో కాంపిటీషన్ అనేది పెరిగిపోయిందంటారా?
కాంపిటీషన్ అని కాదు కానివ్వండి, కొంతమందికి అవగాహన లేకపోవటం వల్ల జరిగిన మిస్టేక్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే చాలా మందికి తెలియని విషయం, డిజిటల్ మార్కెటింగ్లో మోర్ దెన్ 10 డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. సో చాలా మందికి ఈ విషయం తెలియదు. కాకపోతే అన్ఫార్చునేట్లీ డిజిటల్ మార్కెటింగ్లో ఏ ఒక్కరికైనా ఫస్ట్ కనబడేది ఏంటి? Image or video.
అంతే, <laughs> visual.
Visually appealing content first మనకు కనబడటం వల్ల ఒక డిజైనర్ ఉంటే చాలు, ఒక వీడియో ఎడిటర్ ఉంటే చాలు, we can do digital marketing అన్న పర్స్పెక్టివ్లోకి మనుషులు వెళ్ళిపోతున్నారు. బట్ దాంట్లో కూడా మనకి ఒక విజువల్ క్రియేట్ చేసామండి. ఆ విజువల్ దేనికోసం క్రియేట్ చేసాం, ఎవరిని టార్గెట్ చేసుకుని క్రియేట్ చేసాం, ఎందుకు క్రియేట్ చేసాం అన్న మల్టిపుల్ క్వశ్చన్స్ మార్కెటింగ్ సబ్జెక్ట్లోకి వస్తాయి.
అవును.
సో విజువల్లీ రిచ్ కంటెంట్ అనేది ఒక మంచి గ్రాఫిక్ డిజైనర్ చేయగలడు, 100% చేయగలడు అతను. కానీ విజువల్లీ కంటెంట్ చేసేసాం, చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి?
స్ట్రాటజీ వాళ్ళకి రాదు.
స్ట్రాటజీ వాళ్ళకి రాదు.
రాదు.
సో స్ట్రాటజీ ఎవరు చేయాలి? అసలు డిజిటల్ మార్కెటింగ్లో, ప్రతి డిజిటల్ మార్కెటింగ్లో నేను చెప్పేది ఏంటంటే, ఒక డిజైనర్ని పెట్టుకుని, ఒక కంటెంట్ రైటర్ని పెట్టుకుని చాలా ఏజెన్సీస్ రన్ చేస్తున్నాయి. అంటే నేను వాళ్ళని ఒక కామెంట్ చేయటం అని కాదు, it's a bitter truth అయితే నిజం చెప్తున్నాను నేను. చాలా మంది ఏం చేస్తారంటే ఒక డిజైనర్ని హైర్ చేసుకుంటున్నారండి, ఒక కంటెంట్ రైటర్ని హైర్ చేసుకుంటున్నారు, ఒక సోషల్ మీడియా పోస్ట్ చేసే వ్యక్తిని హైర్ చేసుకుంటున్నారు. దీంతో డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీ అనేది ఫుల్ఫిల్ అయిపోయింది, నేను ఏదైనా చేయగలను అన్న ఇదిలో ఉంటున్నారు. ఇక్కడ జరుగుతున్న పెద్ద బిగ్గెస్ట్ మిస్టేక్ ఏమవుతుందంటే, వారికి డిజిటల్ మార్కెటింగ్ మీద కంప్లీట్ అవగాహన లేకపోవటం, ఇందులో మోర్ దాన్ 10 డిపార్ట్మెంట్స్ ఉన్నాయని తెలియకపోవటం. క్లయింట్కి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఫస్ట్ విజువల్లీ అపీలింగ్ కంటెంట్ అయితే కనబడుతోంది, కానీ వాళ్ళు ఫస్ట్ నాకు డిజైన్ బాగుందని చెప్పి వీళ్ళకి ఛాన్స్ ఇస్తున్నారు. డిజైన్ బాగుందన్న తర్వాత దాన్ని ప్రమోట్ చేయాలంటే దాంట్లో డెప్త్ కావాలి కదా, క్యాంపెయిన్ రన్ చేయాలి.
అవునండి.
ఇప్పుడు వాళ్ళ యొక్క టార్గెట్ ఆడియన్స్ ఎవరో తెలియాలి, వాళ్ళ యొక్క డెమోగ్రాఫిక్స్ తెలియాలి, వాళ్ళ కస్టమర్ యొక్క బిహేవియర్స్ తెలియాలి, వాళ్ళ ఇంట్రెస్ట్లు తెలియాలి.
తెలియాలి.
దీన్నన్ని బేస్ చేసుకుని ఒక స్ట్రాటజీ తయారు చేయాలి. ఆ స్ట్రాటజీని తీసుకెళ్ళి మనం క్యాంపెయినింగ్ లో పెట్టాలి. ఈ స్టెప్స్ అన్ని కూడా ఒక గ్రాఫిక్ డిజైనర్కి కానీ కంటెంట్ రైటర్కి కానీ రావు.
తెలియదు.
సో వీళ్ళు ఎలా చేస్తున్నారంటే ఒక ఎంతూజియాజంతో మనము ఒక చిన్న సెటప్ చేసేసుకున్నాం, ఒక 5-10 thousand క్లయింట్కి ఆఫర్ చేస్తే వాళ్ళు ఈజీగా చేస్తారు, వస్తారు, 1,00,000 రూపాయలు వస్తుంది మనకి, so we are successful agency అని అనుకుంటున్నారు.
ఒక 10 మంది క్లయింట్స్ వస్తారు, ₹1,00,000 వచ్చేస్తాయి.
కానీ ఇక్కడ ఏమవుతుందంటే 1 మంత్ అయిన తర్వాత మాక్సిమం పేషెన్స్ లెవెల్ ఒక కస్టమర్కి ఎంతవరకు ఉంటుంది?
అవును అవును
1 మంత్ ఉండొచ్చు, 2 మంత్స్ ఉండొచ్చు, 3 మంత్స్ ఉండొచ్చు. థర్డ్ మంత్ వచ్చిన తర్వాత they will ask for the results.
అవును, డెఫినెట్లీ.
మీరు డిజైన్స్ పెట్టారు, ఈ డిజైన్స్ వల్ల నాకు ఏమి రిజల్ట్ రావట్లేదు, నాకు ఏం లీడ్స్ రావట్లేదు.
ఇనీషియల్ గా వాళ్ళు చాలా అట్రాక్టివ్ గా ఉంటాయి. అప్పటి వరకు వాళ్ళ పిక్చర్ పోస్టర్ మీద చూసుకోవడం, వీటి వల్ల వాళ్ళకి కొంచెం ఉత్సాహం వచ్చేస్తుంది.
ఎస్ ఎస్
But at the end of the day all we need is money. Money, leads ఎప్పుడైతే జనరేట్ అవ్వరో then there is a problem.
absolutely అంతే కదండి. ఆ ప్రాబ్లం జనరేట్ అవుతుంది. ఎందుకంటే డిజిటల్ మార్కెటింగ్లో పెట్టే ప్రతి రూపాయిని యాక్చువల్గా రిటర్న్ ఓవర్ ఇన్వెస్ట్మెంట్ కింద మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి.
Okay.
మనం ఒక రూపాయి పెట్టామంటే డిజిటల్ మార్కెటింగ్ ద్వారా 2 రూపీస్ గెయిన్ చేయొచ్చు, అంటే with a tight and strict strategy. అలా కాకుండా కొన్ని ఏరియాస్ ఉన్నాయండి, లైక్ ఎలా అంటే కొన్ని ఏరియాస్లో మనం మోర్ దాన్ 10 రూపీస్ ఎర్న్ చేయొచ్చు, 1:10 రేషియో ఉంటుంది, అక్కడ కాంపిటీషన్ తక్కువ ఉంటే నేను చెప్పేది. సో ఇలాంటి ఆస్పెక్ట్స్లో ఏమవుతుందంటే థర్డ్ మంత్ వచ్చేటప్పటికి క్లయింట్కి కొంచెం ఇబ్బంది కలుగుతుంది. నేను పే చేస్తాను 5,000 or 10,000 or 20,000 whatever the amount వాళ్ళు పే చేసేటప్పటికి నాకు రిజల్ట్ రావట్లేదు. ఎండ్ ఆఫ్ the day మీరు అన్నట్టు మనీ మ్యాటర్స్. అక్కడ సాటిస్ఫై డిసాటిస్ఫాక్షన్ వచ్చేసి థర్డ్ మంత్ డీల్ క్లోజ్ చేసేసుకుంటున్నారు.
సేమ్ రిపీట్ ఏమవుతుంది, నేను డిజిటల్ మార్కెటింగ్ చేయించాను, అది ఒక వేస్ట్ సబ్జెక్టు, ఏమి రావు అన్న ఒక రకమైన ఆలోచన క్లయింట్ మైండ్లో ఇన్స్టాల్ అయిపోతుంది.
వచ్చేస్తుంది.
అది దీనివల్ల ఏమవుతుందంటే ఒక జెన్యున్ ఏజెన్సీస్ వాళ్ళు రావచ్చు, ఒక జెన్యున్గా వాళ్ళు రన్ చేసి 12 డిపార్ట్మెంట్లో 10 డిపార్ట్మెంట్లో పీపుల్ రిక్రూట్ చేసుకుని వాళ్ళు ఏం చెప్తారు, because ఆ యొక్క నంబర్ ఆఫ్ స్టాఫ్ వల్ల కావచ్చు, ఎక్స్పర్టైజ్ వల్ల కావచ్చు, కాస్ట్ పెరుగుతుంది అక్కడ.
కొంచెం కాస్ట్ పెరుగుతుంది. అవును.
Obviously they will ask like 50,000 or 1 lakh per month. ఇక్కడ ఏమవుతుందంటే నేను 10,000 20,000 ఇచ్చి నేను చేయించుకున్నప్పుడు రిజల్ట్ లేదు, వీళ్ళు వచ్చి ₹1,00,000 చెప్తున్నారు, ఇది కూడా ఒక బోగస్ కంపెనీయే, నేను ఇస్తే డబ్బులు కోల్పోతానన్న ఆలోచన వచ్చేస్తుంది.
అవును. 90% మార్కెట్ ఇలాగే ఉందండి.
ఇలాగే ఉందండి, రైట్.
తజం
తగతజను దజం
తగదజను తజం.
తగతజను.